om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా దాత. పిల్లలైన మీరు బాబాను ఏమీ అడగవలసిన అవసరం లేదు. యాచించడం కన్నా మరణించడమే మంచిది అన్న నానుడి కూడా ఉంది. ప్రశ్న: ఏ స్మృతి సదా ఉన్నట్లయితే ఏ విషయంలో చింత లేక చింతన ఉండదు? సమాధానం: మంచి లేక చెడు ఏదైతే గతించిందో అదంతా డ్రామాలో ఉంది. మొత్తం చక్రమంతా పూర్తయి మళ్ళీ పునరావృతమవుతుంది. ఏ విధమైన పురుషార్థమును చేస్తారో దాని అనుసారంగా వారు పదవిని పొందుతారు. ఈ విషయము స్మృతిలో ఉన్నట్లయితే ఏ విషయపు చింత లేక చింతన ఉండదు. పిల్లలు, గతాన్ని గురించి చింతించకండి. చెడు విషయాలనేవి వినకండి, వినిపించకండి. ఏ విషయమైతే గతించిపోయిందో దానిని గురించి ఆలోచించకండి మరియు దానిని రిపీట్ చేయకండి అని బాబా డైరెక్షన్ను ఇచ్చారు. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మనము దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రి పిల్లలం. కావున ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వకూడదు. లక్ష్యాన్ని మీ ముందు ఉంచుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. సెకండ్ పాయింట్, డ్రామాలోని ప్రతి పాత్రను తెలుసుకుంటూ ఎటువంటి గతించిన విషయాలను చింతన చేయకూడదు. మనస వాచ కర్మణ ఎటువంటి చెడు పనులు జరగకుండా ఉండాలని పూర్తి అటెన్షన్ను ఉంచి డబల్ అహింసకులుగా అవ్వాలి. వరదానము: ఒక్క తండ్రిని కంపేనియన్గా అనగా సహచరునిగా చేసుకునే మరియు వారి కంపెనీలో ఉండే సంపూర్ణ పవిత్ర ఆత్మాభవ. వివరణ: ఎవరి సంకల్పము మరియు స్వప్నంలో కూడా బ్రహ్మచర్య ధారణ ఉంటుందో, ఎవరైతే ప్రతి అడుగులో బ్రహ్మాబాబా ఆచరణపై నడిచేవారిగా ఉంటారో వారే సంపూర్ణ పవిత్ర ఆత్మలు. పవిత్రతకు అర్థం సదా తండ్రిని కంపేనియన్గా చేసుకోవటం మరియు తండ్రి కంపెనీలో అనగా సాంగత్యంలోనే ఉండటం. సంఘటన యొక్క కంపెనీ, పరివారపు స్నేహపూర్వక మర్యాద అన్నవి వేరే విషయాలు. కానీ తండ్రి కారణంగానే ఈ సంఘటన యొక్క స్నేహపూర్వక కంపెనీ ఉంది. తండ్రి లేనట్లయితే పరివారము ఎక్కడి నుండి వస్తుంది? తండ్రి బీజం. బీజమును ఎప్పుడూ మర్చిపోకూడదు. స్లోగన్: ఎవరి ప్రభావానికి ప్రభావితమయ్యేవారు కాదు, జ్ఞాన ప్రభావాన్ని వేసేవారిగా అవ్వండి. ఎవరి ప్రభావానికి ప్రభావితమయ్యేవారు కాదు, జ్ఞాన ప్రభావాన్ని వేసేవారిగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.